తులారాశి వారి సంపూర్ణ లక్షణాలు. తులారాశిలో జన్మించిన వారు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఉన్న ఎదురైన అపజయాలకు కుంగిపోక దాని నుంచి ఉపశమనం పొంది లక్ష్య సాధన కొరకు కృషి చేసి ముందుకు సాగుతారు. తమ ఆలోచనలు బయటకు చెప్పరు. ఇతరుల యొక్క నీచపు ఆలోచనలకు కానీ వాళ్ళు పెట్టే ఇబ్బందులకు కానీ అస్సలు లొంగరు. ఎత్తుకు పై ఎత్తు వేసి వాళ్ళని చిత్తు చేసే నేర్పు కలిగి ఉంటారు. వీళ్ళు మేధావులుగా గుర్తింపు పొందుతారు. అత్యున్నత స్థానాలను అధిగమిస్తారు. ప్రజాకర్షణ తులారాశి వారికి అధికంగా ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే తులారాశి వారు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలకు అస్సలు కుంగిపోరు. లక్ష్య సాధనలో ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా సరే వాటిని అధిగమించి ముందుకు సాగుతారు. తమ ఆలోచనలు బయటకు అస్సలు చెప్పరు. అత్యున్నత స్థానాలను అధిగమిస్తారు. చుట్టూ ఉన్నవాళ్లే వీళ్లకు బలంగా ఉంటారు. అవసరానికి ఉపయోగపడతారు. ప్రజల అభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ బాగా పాటిస్తారు. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. వంశ పారంపర్యంగా వచ్చిన వ్యాపారాలను మార్పు చేసి అభివృద్ధి సాధిస్తారు. ఈ తులారాశి వారు అలంకార ప్రియులు. ఇతరుల అభిరుచిని త్వరగా తెలుసుకోగలుగుతారు. కళ, సాహిత్య, రాజకీయ రంగాల్లో తులారాశి వాళ్ళు రాణిస్తారు. యవ్వన ప్రాయంలో అదృష్టం వీళ్ళకి వెంటే ఉంటుంది. జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలం కొనసాగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ విషయంలోనూ రాజీ పడకుండా శ్రమిస్తారు. కూతురికి మాత్రం అన్ని విషయాల్లో మినహాయింపు ఉంటుంది. వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. ఒక స్థాయికి వచ్చిన పాత పద్ధతులు మాత్రం అస్సలు వదలని తత్వం వీళ్లకు ఉంటుంది. ఆత్మీయులతో సహితం విభేదాలు వస్తాయి. గతాన్ని మరిచారన్న విమర్శలు కూడా ఎదుర్కోవలసి వస్తుంది. విదేశీయానం వీళ్లకు బాగా కలిసి వస్తుంది. సాంకేతిక విద్యలో కూడా వీళ్ళు బాగా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ వీళ్లకు ఉంటుంది. శని మహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి ఆ యోగం కూడా ఉంటుంది. జీవితంలో నిందారోపణలు వీళ్ళని బాగా బాధిస్తాయి. వైరి వర్గం సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి ఆపోజిట్గా ఒకటవుతాయి. వీళ్ళు కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. వాళ్ళందరూ కూడా వీళ్లను వ్యతిరేకిస్తూ ఉంటారు. వైరి వర్గం మొత్తం ఒక్కటి కానంత వరకు వీరికి ఇబ్బంది లేదు. స్వంత వర్గము భయపడకుండా జాగ్రత్త వహిస్తారు. చుట్టూ ఉన్న వాళ్ళ యొక్క అభిప్రాయాలను కానీ వాళ్ళ యొక్క అభిరుచులను కానీ గుర్తించకుండా వీళ్ళ యొక్క అభిప్రాయాలను, అభిరుచులను వాళ్ళ మీద రుద్దే ప్రయత్నం చేయడం వల్ల అలాంటి విషయాల్లో వీళ్ళు కొంత ఇబ్బందికి గురవుతూ ఉంటారు. ఉన్నత స్థానంలో ఉన్న వారి వలన అన్యాయపు తీర్పులు అమలవుతాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానాల్లో ఉన్నవారి వలన కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. న్యాయపరమైన విషయాల్లో జీవితంలో ప్రాధాన్యత సంచరించకుండా జాగ్రత్త వహించాలి. మీ జీవితంలో ముఖ్యంగా సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులు ఇచ్చిన నిర్ణయాల కంటే మీరు తీసుకున్న నిర్ణయాలే మీకు కలిసి వస్తాయి. అలాగే మీ స్నేహితులతో, బంధువులతో వచ్చిన విభేదాలు మిమ్మల్ని బాగా ఇబ్బందికి గురి చేస్తూ ఉంటాయి. నేను అందరికీ ఎంతో మేలు చేస్తున్నాను, అయినా సరే నన్నే ఎందుకు ఇలా అంటున్నారనే మనోవేదన మీకు ఎక్కువగా ఉంటుంది. దానికి మీరు గ్రహించవలసింది ఏంటంటే, వాళ్ళు కూడా మీ వల్ల ఇబ్బంది పడుతున్నారని మీరు గుర్తిస్తే మీ మధ్య ఉన్న విభేదాలన్నీ పోయి చక్కగా వాళ్ళతో కలిసికట్టుగా ఉండే అవకాశం ఉన్నా అది మాత్రం మీకు అస్సలు ఇష్టం ఉండదు. ఎవరైనా సరే నా మాటే వినాలనే తత్వం మీ జీవితంలో మీకు ఇబ్బందిగా మారుతుంది. మీరు మంచి చేసిన వాళ్ళు కూడా మీ తత్వాన్ని గుర్తించి దూరంగా జరగడానికి ఇష్టపడతారు. అది వాళ్ళ తప్పుగా మీరు అనుకుని మీరు ఇంకా మొండితనంతో ముందుకు సాగుతారు. అయితే ఇది అస్సలు మంచిది కాదని మీరు గుర్తించాలి. అలాగే విలాసవంతమైన జీవితానికి కావలసిన సామాగ్రిని అధికంగా కొని డబ్బుని దానికోసమే ఎక్కువగా వెచ్చిస్తూ ఉంటారు. పడమర దక్షిణ దిక్కులు మీకు బాగా లాభిస్తాయి. శుక్ర పాడ్యమి కాలంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు శుక్ర పాడ్యమి కాలంలో ఎక్కడికి కదలకుండా ఉండడం, ఏ పని చేయకుండా ఉండడం మంచిది. మీకు ప్రజాబలము, సన్నిహిత వర్గము, అండదండలు, సంఘంలో మంచి పేరు కూడా ఉంటాయి. దీపావళి నాడు చేసే లక్ష్మీ పూజ మీకు మేలు చేస్తుంది. మేధస్సు, సాంకేతిక పరిజ్ఞానము మీకు బాగా కలిసి వస్తాయి. బాల్యంలో మిశ్రమ ఫలితాలు ఉన్న స్వయం కృషితో ఉన్నత స్థితికి చేరుకుంటారు. మీ కడుపును పుట్టిన పిల్లలు కూడా మిమ్మల్ని ఒక స్థాయికి తీసుకురావాలని ఆశిస్తారు. తరువాత కూడా చివరి దశలో కూడా వాళ్ళ అండదండలు మీకు ఉండడం వల్ల మీ జీవితం చక్కగా సాఫీగా సాగిపోతుందని చెప్పవచ్చు. అందువలన తులారాశి వాళ్ళు లక్ష్మీదేవికి సంబంధించిన ఆరాధన చేసుకోవడం వలన వాళ్ళకి ఉన్న సమస్యలు అన్నీ తగ్గి మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది.